పదివేలు తెచ్చి మామూలు చోట పెట్టిపో, లేదా కాగితం ప్రభుత్వానికి చేరుతుంది. ఆనంద్, ఇదంతా నీ పనా?
ఓహో, నమస్కారం అండి.
నమస్కారం. కూర్చో నాయన.
ఏమిటి అలా ఉన్నారు?
మళ్ళీ ఇవాళ కొంచెం సుస్థి చేసింది నాయన. ఇది నాకు మామూలే. అందుకే ఏ రోజుకేమవుతుందోననే అమ్మాయి పెళ్లి విషయంలో అంత తొందరపడుతున్నా. ఆ శుభగడియ ఎప్పుడు వస్తుందో.
నాకు ఈ విపత్తు రాకపోతే కమల పెళ్లి మీరు అనుకున్న ముహూర్తానికే జరిగి ఉండేది. కానీ ఏం చేస్తాం, ఎంత చెడ్డా తమ్ముడు కళ్ళ ముందే మరణించాడు. దానితో నా హృదయం కలత చెందింది.
అవును నాయన, నిన్నేమీ అనడం లేదు. నీ బాధను అర్థం చేసుకున్నాను. అమ్మాయి పెళ్లి కళ్ళారా చూచి ఆనందించే అదృష్టం నాకున్నదో లేదోనని మాత్రం.
ఏమండి?
నాన్నగారికి ఒంట్లో బాగుండలేదు. రండి, మనం అలా వెళ్ళి మాట్లాడుకుందాం. మీరు పడుకోండి నాన్న.
ఆ మూడు ముళ్ళు పడితే.
తమ్ముడు మరణంతో మీ హృదయం చాలా కలత చెంది ఉంటుంది కదూ?
అవును కమల.
అసలు మీకు హృదయం అంటూ ఉన్నదా? మీ తమ్ముడు మరణంతో మీరు బాధపడుతున్నారా? ఆ వంకతో పెళ్లి వాయిదా వేస్తారా? ఇలా ఎంతమందిని ఎంతకాలం మోసం చేస్తారు?
కమల, నేను చెప్పేది విను.
మీరేం చెప్పనక్కర్లేదు, నాకంతా తెలుసు. మనుషుల ప్రాణాలతో చెలగాట్లాడటం మీకు వినోదం, ఎదుట వాళ్ళని హింసించటం మీకు వేడుక, డబ్బు సంపాదించడమే మీ జీవిత పరమార్థం. ఈ పెళ్లి ఆగటానికి వీల్లేదు. అనుకున్న ముహూర్తానికి జరగాల్సిందే.
కమల, నా పరిస్థితి కూడా ఆలోచించు.
మీ పరిస్థితి కంటే నా పరిస్థితి పది రెట్లు భయంకరం. అది ఆలోచించేదెవరు? పెళ్లి చేసుకోమని నేను మీ వెంట పడలేదు. మీరే మొదటి చూపులోనే నన్ను గాఢంగా ప్రేమించారు. విరహంలో వేగిపోయారు. నన్ను పెళ్లాడితేనే మీ జన్మ తరిస్తుందని నాన్నగారిని అర్థించారు. అవునా? మీ నిజ స్వరూపం తెలిసే ఈ పెళ్లి ఒప్పుకుంటున్నాను. కారణం మీకు తెలియదు, నాకు తెలుసు.
కమల, ఏమిటి నువ్వనేది?
నీ మాటలు నాకు అర్థం కావటం లేదు.
పెళ్ళైన తర్వాత గానీ అర్థం కావు.
కమల, ఏమిటి విపరీతం? ఇంత ద్వేషంతో నా పెళ్లి?
ఏ భయపడుతున్నారా? పెద్ద పులి నోట్లో తలదూర్చేది నేను, భయపడాల్సింది నేను. మీకెందుకు భయం? ఇకనైనా ఆపండి నాటకం.
కమల, నీకే విధంగా సమాధానం చెప్ప.
మీ సమాధానం నేను అడగలేదే. ఈ ముహూర్తానికే పెళ్లి జరిగి తీరాలి అన్నాను, అంతే. ఆటే వ్యవధి కూడా లేదు. ఈ ఆదర్శ వివాహానికి బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేయాలి. ఆకాశమంత పందిరి, భూదేవంత అరుగు, విందులు, వినోదాలు
ఏమిటి కుతర్కం? ఏమిటి దౌర్జన్యం? ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
జరిగి తీరాలి. ఈ పెళ్లి మనిద్దరి మధ్య ఒక సమరం. గెలుపు మీదో నాదో కాలమే నిర్ణయిస్తుంది.
ఆనంద్, ఆనంద్, ఏమిటి నాయనా?
రామేశం గారు, ఈ పెళ్లి విషయంలో
చూడండి నాన్నగారు, ఈ పెళ్లి తప్పించాలని చూస్తున్నారు. ఎలాగైనా సరే ఈ పెళ్లి జరిగి తీరాల్సిందే.
ఆనంద్, నేను ఒక అభాగ్యుణ్ణి. తీరని వేదన నన్ను లోలోన వేధిస్తుంది. నా బాధ ఒకరికి చెప్పుకునేది కాదు, ఒకరు తీర్చేది కాదు. ఇంత బాధలోనూ నేను ఆశించే ఆనందం ఒక్కటి, కమల పెళ్లి. ఆనంద్, ఇవి చేతులు కావు. ఇచ్చిన మాట నిలబెట్టుకు. అన్న ముహూర్తానికి కమలను పెళ్లి చేసుకో. ఆఖరి రోజుల్లో ఈ అభాగ్యుడికి కాస్త శాంతి ప్రసాది. దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు. ఆనంద్, సరేనను ఆనంద్.
సరే, అలాగే.
మువ్వల నవ్వకల ముద్ద మందారమా, మువ్వల నవ్వకల ముద్ద మందారమా, ముగ్గులో దిల్చకిల ముగ్ధ సింగారమా, నేలకే నాట్యం నేర్పావి నయగారమా, గాలికే సంకెళ్ళేశావే.